ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 19 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే మరో 15 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. రెండు జిల్లాల్లోనూ కలిపి ఏకంగా 34 అసెంబ్లీ స్థానాలు ఉన్నట్టు లెక్క. ఏపీ వరకు చెప్పుకోవాలంటే గోదావరి జిల్లాలు ఎవరి వైపు మొగ్గు చూపితే వారిదే విజయం అని ఫిక్స్ అయిపోవచ్చు. 2014లో tdp గెలిచిన సమయంలో tdp కూటమి వైపే ఈ రెండు జిల్లాలు మొగ్గు చూపాయి. ఇక 2019 ఎన్నికల సమయంలో jagan విజయం సాధించిన సమయంలో ycp వైపే ఈ రెండు జిల్లాలు మొగ్గు చూపాయి. మరి ఈసారి ఎవరి వైపు ఈ రెండు జిల్లాలు నిలబడబోతున్నాయి? జనసేన, బీజేపీ, tdp కూటమి వైపు ఈ రెండు జిల్లాలు మొగ్గు చూపుతాయా, లేక మరోసారి వైసీపీకే ఈ రెండు జిల్లాలు జై కొడతాయా అన్నది అంతటా ఉత్కంఠగా మారింది. ఇప్పటికే ఎన్నికలు పూర్తయ్యాయి కాబట్టి ఈ రెండు జిల్లాల్లో ఎవరికి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది అన్న లెక్కలను కూడా ఆరా తీస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ రెండు జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది ఓ లుక్కేద్దాం. ముందుగా 2014 అసెంబ్లీ ఎన్నికల్లో ఏం జరిగిందన్నది చూద్దాం. 2014 ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లాలో tdpకి 12 అసెంబ్లీ సీట్లు దక్కాయి. బీజేపీ ఓ సీట్లో గెలిచింది. అదే సమయంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడిన పిఠాపురం వర్మ కూడా పిఠాపురంలో గెలిచారు. ఆ తర్వాత tdpలో చేరారు. సో మొత్తం మీద tdp కూటమికి 14 అసెంబ్లీ సీట్లు దక్కినట్టు లెక్క. ఇక వైసీపీకి ఆ ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లాలో కేవలం 5 సీట్లలోనే గెలిచింది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే మొత్తం 15 సీట్లలో tdpకి ఏకంగా 14 సీట్లు దక్కాయి. మరోచోట బీజేపీ అభ్యర్థి గెలిచారు. వైసీపీకి 2014లో పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక్కటంటే ఒక్క సీటు కూడా రాలేదు. సో మొత్తం మీద చూసుకుంటే తూర్పుగోదావరి అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో 2014 ఎన్నికల్లో tdp బీజేపీ కూటమికి ఏకంగా 29 సీట్లు దక్కినట్టు లెక్క. ఇక వైసీపీకి మాత్రం కేవలం 5 అంటే 5 సీట్లు దక్కినట్టు లెక్క. అయితే 2019 నాటికి సీన్ రివర్స్ అయింది. ఫలితం పూర్తిగా తారుమారు అయింది. 2019 ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లాలోని మొత్తం 19 అసెంబ్లీ సీట్లలో వైసీపీకి 14 అసెంబ్లీ సీట్లు దక్కాయి. tdp అభ్యర్థులు 4 చోట్ల గెలిచారు. ఇక జనసేన నుంచి రాపాక వరప్రసాద్ కూడా మరో చోట గెలిచారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలోని మొత్తం 15 అసెంబ్లీ సీట్లలో వైసీపీకి 13 సీట్లు దక్కగా tdpకి మరో 2 సీట్లు మాత్రమే దక్కాయి. అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని మొత్తం 34 అసెంబ్లీ సీట్లలో 2019 ఎన్నికల్లో వైసీపీకి 27 సీట్లు దక్కాయి. tdpకి 6 సీట్లు దక్కాయి. ఒకచోట జనసేన అభ్యర్థి గెలిచారనమాట. సో ఈ రెండు ఎన్నికలను పరిశీలిస్తే గోదావరి జిల్లాల జనాలు ప్రతి ఎన్నికల్లోనూ ఏదో ఒక పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఎటో ఒక సైడు ఫిక్స్ అయిపోతున్నారు. ఆ పార్టీకి దాదాపుగా 80% సీట్లను ఇచ్చేస్తున్నారు. తద్వారా ఏపీలో అధికారంలోకి ఎవరు రావాలన్నది డిసైడ్ చేస్తున్నారన్నమాట. మరి ఈ ఎన్నికల్లో గోదావరి జిల్లాలో ఏ పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతుంది? కూటమికి ఎడ్జ్ ఉంటుందా? వైసీపీకే మెజార్టీ సీట్లు దక్కబోతున్నాయా అనేది చూద్దాం.
2019 ఎన్నికల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 50,000కు పైగా మెజార్టీతో ycp గెలిచిన సీటు ఒకే ఒక్కటి ఉంది. అది కూడా అనపర్తి మాత్రమే. ఇక 30,000కు పైగా మెజార్టీతో ycp గెలిచిన సీట్లు మరో 2 ఉన్నాయి. రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో 30,000కు పైగా మెజార్టీతో ycp అభ్యర్థులు గత ఎన్నికల్లో గెలిచారు. మిగిలిన అన్ని చోట్ల 4,000 నుంచి 25,000 లోపు మెజార్టీతో ycp అభ్యర్థి గెలిచిన సీట్లే. అయితే ఇక్కడ ఓ ఆసక్తికర పరిణామం అయితే కనిపిస్తోంది. తూర్పుగోదావరి జిల్లాలో ycp గత ఎన్నికల్లో గెలిచిన 90% సీట్లలో ఆ పార్టీ అభ్యర్థులకు వచ్చిన మెజార్టీ కంటే అక్కడ జనసేన అభ్యర్థికి వచ్చిన ఓట్లే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని తీసుకుందాం. అక్కడ ycp అభ్యర్థికి 4,666 ఓట్ల మెజార్టీ వస్తే అక్కడ మూడో స్థానంలో ఉన్న జనసేన అభ్యర్థికి 6,907 ఓట్లు వచ్చాయి. ప్రస్తుతం pawan పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గాన్ని తీసుకుందాం. అక్కడ గత ఎన్నికల్లో ycp నుంచి పెండెం దొరబాబు 14,992 ఓట్ల మెజార్టీతో గెలిస్తే అదే సీట్లో పోటీ చేసిన జనసేన అభ్యర్థి మాకినీడి శేషుకుమారికి 28,011 ఓట్లు వచ్చాయి. ఆమె మూడో స్థానంలో నిలిచారు. ఇక కాకినాడ రూరల్లోనూ అదే సేమ్. కాకినాడ రూరల్లో ycp అభ్యర్థి కురసాల కన్నబాబు కేవలం 8,789 ఓట్ల మెజార్టీతో గెలిచారు. కానీ ఇక్కడ జనసేన నుంచి పోటీ చేసిన పంతం నానాజీకి ఏకంగా 40,000 ఓట్లు వచ్చాయి. ఇక్కడ కూడా జనసేన అభ్యర్థి మూడో స్థానంలోనే నిలిచారు. ఇక కాకినాడ సిటీలోనూ అదే సీన్ రిపీట్ అయింది. ఇక్కడ ycp అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి 14,111 ఓట్ల మెజార్టీ వస్తే మూడో స్థానంలో ఉన్న జనసేన అభ్యర్థి ముత్తా శశిధర్కు 30,000 ఓట్లు వచ్చాయి. రామచంద్రాపురంలో ycp అభ్యర్థికి 5,168 ఓట్ల మెజార్టీ వస్తే మూడో స్థానంలో ఉన్న జనసేన అభ్యర్థికి 18,529 ఓట్లు వచ్చాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ముమ్మిడివరం, అమలాపురం, గన్నవరం, కొత్తపేట వంటి నియోజకవర్గాల్లోనూ ఇదే సీన్ రిపీట్ అయింది. అంటే జనసేన పోటీ చేసిన ప్రతి స్థానంలోనూ కనీసం 20,000 నుంచి గరిష్టంగా 40,000 వరకు ఓట్లను తెచ్చుకుంది జనసేన. దీనివల్ల tdp జనసేన మధ్య ఓట్లు చీలిపోయి అతి తక్కువ మెజార్టీతో ycp అభ్యర్థులు గత ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లాలో గెలిచారన్నమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలోనూ సేమ్ సీన్ రిపీట్ అయింది. పశ్చిమ గోదావరి జిల్లాలో 30,000 మెజార్టీని దాటి ycp అభ్యర్థులు గెలిచిన సీట్లు అక్షరాల 4 మాత్రమే. ఉంగుటూరు, గోపాలపురం, పోలవరం, చింతలపూడి. వీటిలో ఉంగుటూరు మినహా మిగిలిన 3 నియోజకవర్గాలు ఎస్సీ, ఎస్టీ నియోజకవర్గాలే కావడం గమనార్హం. ఇక మిగిలిన సీట్లలో ycp అభ్యర్థులు గెలిచిన మెజార్టీ సీట్లలో జనసేన అభ్యర్థులు భారీగా ఓట్లను దక్కించుకున్నారు. నరసాపురం, భీమవరం నియోజకవర్గాల్లో అయితే జనసేన అభ్యర్థులు రెండో స్థానంలో నిలిచారు. నిడదవోలు నియోజకవర్గంలో ycp అభ్యర్థికి 21,000 మెజార్టీ వస్తే ఇక్కడ జనసేన అభ్యర్థికి 23,000 ఓట్లు వచ్చాయి. ఆచంటలో ycp అభ్యర్థికి 12,886 ఓట్ల మెజార్టీ వస్తే జనసేన అభ్యర్థికి 13,993 ఓట్లు వచ్చాయి. నర్సాపురంలో ycp అభ్యర్థి 6,436 ఓట్లతో గెలిస్తే ఇక్కడ రెండో స్థానంలో జనసేన ఉంది. మూడో స్థానంలో tdp అభ్యర్థికి 27,000 ఓట్లు వచ్చాయి. ఇక భీమవరంలో pawan kalyan కేవలం 8,357 ఓట్ల తేడాతో ఓడిపోయారు. మూడో స్థానంలో ఉన్న tdp అభ్యర్థికి 54,000 ఓట్లు వచ్చాయి. ఇక తణుకులో ycp అభ్యర్థికి 2,195 ఓట్ల మెజార్టీ వస్తే మూడో స్థానంలో ఉన్న జనసేన అభ్యర్థికి 31,961 ఓట్లు వచ్చాయి. ఇలా మొత్తంగా చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా జనసేన అభ్యర్థులు చీల్చిన ఓట్ల వల్లే ycp అభ్యర్థులు లాభపడ్డారు. tdp అభ్యర్థులు స్వల్ప తేడాతో ఓడిపోయిన సీట్లు కూడా చాలానే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ఎన్నికల నాటికి జనసేన, tdp తో పాటుగా బీజేపీ కూడా కలుస్తుంది. అయితే బీజేపీ విషయాన్ని పక్కన పెడితే జనసేన, tdp మధ్య ఓట్ల ట్రాన్స్ఫర్ అయితే 100కి 90% జరిగేట్టుగా కనిపిస్తున్నాయి. గోదావరి జిల్లాలో కాపుల ఓట్లు ఎక్కువగా ఉంటాయి. వారు ఎటువైపు మొగ్గు చూపితే అటే గెలవటం ఖాయం అవుతోంది. ycp సర్కారు కాపులకు ప్రత్యేకంగా చేసిందేమీ లేకున్నా ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య వంటి వారు pawan kalyanను ఎద్దేవా చేస్తూ, హేళన చేస్తూ మాట్లాడిన మాటలు కాపుల్లో ఆగ్రహాన్ని తెప్పిస్తున్నాయి. ప్రభుత్వంపై వ్యతిరేకతను పెంచాయి. అదే సమయంలో pawan kalyanను కాపులు తమవాడిగా చూసుకుంటున్నారు. ఈ ఎన్నికల్లో pawan ఫ్యాక్టర్ తప్పకుండా గోదావరి జిల్లాలో కనిపించబోతుంది. అందుకే గోదావరి జిల్లాలో కూటమి వైపే మొగ్గు చూపుతోంది. గోదావరి జిల్లాల వారికి అటు అమరావతిని రాజధానిగా చేసినా, ఇటు విశాఖను రాజధానిగా చేసినా కూడా పెద్దగా లాభ నష్టాలు ఏమీ లేవు. కాకపోతే రాజధాని విషయంలో ycp తప్పటడుగులను మాత్రం గోదావరి జిల్లాల జనాలు సీరియస్గానే తీసుకుంటున్నారు. వీటికి తోడుగా సహజంగానే ఉండే ప్రభుత్వ వ్యతిరేకత యాడ్ అవుతోంది. ప్రభుత్వ ఉద్యోగులు, నిరుద్యోగులు, డెవలప్మెంట్ను ఆశించే మధ్యతరగతి జీవులు అంతా కూడా ఈసారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారనే ఫిక్స్ అవ్వచ్చు. క్రిస్టియన్లతో పాటుగా ఎస్సీ ఎస్టీల్లో మెజార్టీ శాతం మంది మాత్రం ycp వైపే మొగ్గు చూపే ఛాన్సులు ఉన్నాయి. సో ఈ లెక్కను చూసుకున్న ycpకి గోదావరి జిల్లాల్లో అండగా నిలిచే జనాల శాతం చాలా చాలా తక్కువ. అందులోనూ pawan kalyan గారు pithapuram నుంచి పోటీ చేస్తూ ఉండటం, కేవలం ఒకే ఒక్క సీట్లోంచి బరిలోకి దిగటం కూడా ఇక్కడ ప్రభావం చూపబోతుంది. ఫైనల్గా చెప్పుకోవాలంటే డెవలప్మెంట్ను కోరుకునేవారు, కాపు ఓటర్లు, ప్రభుత్వ వ్యతిరేక ఓటర్లు అంతా కూడా కూటమి వైపు ఉంటే దళితులు, క్రిస్టియన్లలో మెజార్టీ శాతం మంది మాత్రం ycp వైపు ఉన్నారు. ఈ లెక్కను చూసుకుంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని మొత్తం 19 సీట్లలో 17 సీట్లు కూటమికి రావడం పక్కా. అదే సమయంలో మరో 2 సీట్లు మాత్రం ycpకి తూర్పుగోదావరి జిల్లాలో దక్కుతాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం 15 సీట్లలో 14 సీట్లు కూటమికి దక్కుతాయి. ఒకే ఒక్క సీటు మాత్రం ycpకి దక్కబోతుంది. ఇది నా అనాలిసిస్. మొత్తంగా చూసుకుంటే ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న మొత్తం 34 అసెంబ్లీ సీట్లలో 31 సీట్లు కూటమికి దక్కుతాయి, 3 సీట్లు ycpకి దక్కుతాయి. 1-2 సీట్లు అటు ఇటైనా కూడా 29 నుంచి 31 సీట్ల లోపు కూటమికి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. 3 నుంచి 5 సీట్ల లోపు ycpకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎంత గట్టిగా కొట్టినా కూడా ఉభయ గోదావరి జిల్లాల్లో ycpకి దక్కబోయే సీట్ల సంఖ్య 5కు మించి రాబోదు. ఉభయ గోదావరి జిల్లాల నుంచి వచ్చిన స్టన్నింగ్ మెజార్టీతో ఏపీలో కూటమి అధికారంలోకి రావడం పక్కా. చూడాలి మరి ఇంకో 6 రోజుల్లో ఏపీ రాజకీయ ముఖ చిత్రంలో ఎన్ని మార్పులు కనిపిస్తాయో, ఎవరికి ఎలాంటి ఫలితాన్ని గోదావరి జిల్లాల జనాలు ఇస్తారో అన్నది. ఇదండి గోదావరి జిల్లాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.